అడుగడుగున దండాలయ్యో అడుగడుగున దండాలయ్యో ఏడుకొండల వెంకటస్వామి, అడుగడుగున దండాలయ్యో ఏడుకొండల వెంకటస్వామి. గోవింద నామాలు చెప్పుకుంటా గోవింద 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 నామాలు చెప్పుకుంటా కాలినడకన కొండకొచ్చేము. అడుగడుగున దండాలయ్యో గొడ్డు గోదా తోలుకొని అత్తోరింటి కాడ అప్పజెప్పి, గొడ్డు గోదా తోలుకొని అత్తోరింటి కాడ అప్పజెప్పి, మూటా ముల్లే ఎత్తుకొని బిడ్డ పాపల సంకన పెట్టి, మూటా ముల్లే ఎత్తుకొని బిడ్డ పాపల సంకన పెట్టి, గోవింద నామాలు చెప్పుకుంటా గోవింద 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 నామాలు చెప్పుకుంటా కాలినడకన కొండకొచ్చేము. అడుగడుగున దండాలయ్యో తెలిసి తెలియని మూడులమయ్యా తప్పులెంచకు తిరుమల స్వామి, తెలిసి తెలియని మూడులమయ్యా తప్పులెంచకు తిరుమల స్వామి. కోటి పున్నాల కోనేటిలోన స్నానాలు చేసేము మొక్కులు తీర్చేము, కోటి పున్నాల కోనేటిలోన స్నానాలు చేసేము మొక్కులు తీర్చేము. వరాహస్వామిని మొక్కుకొని నిన్ను చూడవచ్చేము, వరాహస్వామిని మొక్కుకొని నిన్ను చూడవచ్చేము. గోవిందనామాలు చెప్పుకుంటా గోవింద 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 గోవిందనామాలు చెప్పుకుంటా కాలినడకన కొండకొచ్చేము. అడుగడుగున దండాలయ్యో పూలంగి సేవంట పుష్పయాగమంట డోలోత్సవాలంట బ్రహ్మోత్సవాలంట సహస్ర దీపాలంకరణంట. పూలంగి సేవంట పుష్పయాగమంట డోలోత్సవాలంట బ్రహ్మోత్సవాలంట సహస్ర దీపాలంకరణంట.
బంగారు శిఖరాల గుడిలోన కొలువున్న ఓ సామి, బంగారు శిఖరాల గుడిలోన కొలువున్న ఓ సామి, కోటి కోటి దండాలయ్యా కోరిన కోర్కెలు తీర్చే సామి, కోటి కోటి దండాలయ్యా కోరిన కోర్కెలు తీర్చే సామి, అడుగడుగున దండాలయ్యో, అడుగడుగున దండాలయ్యో ఏడుకొండల వెంకటస్వామి, గోవింద నామాలు చెప్పుకుంటా గోవింద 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 గోవింద.